పదహైదో నంబర్ చెప్పులు దొరకవు.
నేనేం చేయాలా? కాదు, కుట్టేకి రాదంటే కుట్టమంటావు కదా బాబు.
నేను ఫెవికాల్ వేసేసి
నేను కుట్టానయ్యా, ఊరికే నన్ను చంపుతాను. ఎట్లా కుట్టాలా?
బంగారాగట్లో చెప్పులు.
నువ్వు బాగా చెప్తావు, అది ఏం లేదు.
రండి రండి కుట్టిద్దాం ఇవి. చూడండి చెప్పులు ఎట్లున్నాయో. చలో నా చెప్పులు కుడతా కదా, ఎంత తీసుకుంటావునా? ఒక చెప్పు, ఒక చెప్పు, ఒక చెప్పు.
ఏం ఏం చూపిస్తావు?
చెప్పు కుక్క కొరికింది, కుట్టాలి అది.
కవర్లో పెట్టుకొని ఏమి ఇస్తావంటే నేను
అడుగుతాను
ఏడొస్తుంది రాదు, అది రాదు, రాదు,
రాదు.
కుట్టేకి రాదు, అది లేదు, రాదు,
నువ్వు కుడతా అంటే కదనా? అయ్ ఇప్పుడు రాదంటావు. నువ్వు కుడతా అన్నందుకే ఒక సీటుకి ఇట్లా పెట్టి దీనికి అది ఇది వేసి అట్లా కుట్టు.
రాదు, రాదు. ఆడిపో బ్రిడ్జి కింద పో, కాదు, ఆడిపో బ్రిడ్జి కింద కాదు.
ఏంది నా కొత్త చెప్పు తెచ్చుకోవాలా ఇంకేం? నేను కాదు కొత్త చెప్పు తెచ్చుకోవాలా నేనేమన్నా ఇంకా పోయి నువ్వు నువ్వు కుడతా అన్నదే కదా నేను ఇక్కడికి వచ్చినది.
నేనేం చేస్తాను? ఎప్పుడు ఎప్పుడు అడిగితే
ఇప్పుడు ఇప్పుడు అడగలేదా ఏమన్నా చెప్పులు కుడతా అంటే కుడతాదా అంటే
ఇప్పుడు ఏమైంది? కాదు, కాదు, నువ్వేమన్నా ఇచ్చినావా?
నేను పోలేను, ఇంకా నేను పోలేను,
నీకు నేనేమన్నా ఇచ్చినా?
నేను పోలేనా.
కాదు, నా దగ్గర మాట కాదు, నేను కుట్టే కాదు.
మాట ముఖ్యము, డబ్బులు కాదు, మాట ముఖ్యం. నువ్వు మా
ఆడి ఆడికి పో, బ్రిడ్జి కింద పోకు.
మళ్ళీ నువ్వు నన్ను ఏంటికి పిలుస్తున్నా?
నేను పిలిచినా, నువ్వే వస్తావు కదా, వచ్చినావు అడిగినావు.
అదే నేనే వచ్చలే. నువ్వు కుడతా అన్నావా లేదా? కుడతా అన్నావా లేదా?
నేను దాన్ని చూడలే కదా బాబు, దాంట్లో పెట్టుకొని అడుగుతున్నాను.
కాదన్నా, నువ్వేం చేస్తావంటే ఇట్లా వేసి అది ఫెవికాలు ఫెవికాలు
దాన్ని ఏం చేసేది కాదు. నేను నా చేత కాదు, నువ్వేం నన్నే నన్నేమి ఇబ్బంది పెట్టద్దు, నా చేత కాదు.
కాదున్నా, ఫెవికాలు గమ్ వేసి అట్లా కుట్టున్నా.
లేదు, దమ్ము దమ్ముకు లేదు, నా కాదు బాబు, బాబు కాదు, ఇది
నేను తెచ్చిస్తుంది ఆడమ్ముతారు. అది అదో ఆడున్నా చూన్నా, అది వేసి కొట్టున్నా. అట్లా కొంచెం సేపు అట్లా కరిపి మా తాతకి అచ్చొచ్చింది చెప్పది, మా తాతకి అచ్చొచ్చింది చెప్పది.
లేదు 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 లేదు.
ఎంత అవుతుందో చెప్పు.
నేను ఎంత చెప్పినా నువ్వు ఎంత కాదు, నువ్వు ఐదు లక్షలు ఇచ్చినా చేయలేను.
ఐదు లక్షలు కొత్త చెప్పు వస్తుందిలే.
కాదు, నేను చేయలేను అంటాను అట్లా.
ఈ పదహైదో నంబర్ చెప్పులు దొరకవు నా మళ్ళా.
నేను కాదని కాదు, నేను చేయలేను. ఆడు బిజ్జి కిందకి పోతే
పదహైదో నంబర్ చెప్పులు దొరకవు.
నేనేం చేయలే? కాదు, కుట్టేకి రాదంటే కుట్టమంటావు కదా బాబు. అరే నీ బాబు
నువ్వు కుడతా అన్నందుకు ఇదో ఇది ఇది ఇదే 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 ఇది ఇట్లేసి ఇదో ఇది ఇట్లేసి నా ఇది ఇట్లేసి కుట్టేసి నా మాటిను ఫెవికాల్ వేసేసి.
అవి కూడా రావు, కుట్టే కూడా రావు. నన్నేమి ఇబ్బంది పెట్టద్దు, కుట్టేకి రావు. నేను కుట్టానయ్యా, ఊరికే నన్ను చంపుతాను, అంత ఇబ్బంది పెడతావు కదా బాబు. కుట్టానన్నా నువ్వు నువ్వు కుట్టంటే ఎట్లా అబ్బా? అడిపో శ్రీకంఠం కాడిపో కుడతారు.
ఏందో చెప్పులు కుట్టేవాళ్ళు కానీ చెప్పులు కుట్టినంటే ఇంకా యాటికి వేదేపా.
ఏం చేయాలి ఇప్పుడు? కుట్టాను, శ్రీకంఠం సర్కిల్కి పో కుడతారు.
శ్రీఖండం సర్కిల్లోనే నీ పేరు చెప్పి పంపించా.
నా పేరు ఏం పేరు చెప్పు.
ఆడ పెద్ద ఉంటాడు చూడు, గొడుగు వేసుకున్నానే.
పెద్ద ఏమంటే కొడుకు లేదా?
రెండో రెండో ఆయప రెండో ఆయప టవర్ క్లాక్ ఆయప కాదు, మూగాయప కంట కదా ఆయప కాదు, మూగాయప కాదు, మూగాయప పక్కన, మూగాయప పక్కన ఉంటాడు.
రెండు అంటే అయిపోయా మూగప్ప అయిపోయి పో, అయిపోయి పో.
అమ్మా కుట్టావా మళ్ళా?
కుట్టానంటే కుట్టాను, నాతో కాదు, అయ్యే కష్టంతో కుట్టాను కాదు.
నూరు రూపాయలు ఇస్తాలే కుట్ట అక్కడ. మళ్ళీ ఎంతలో ఉన్నా చెప్పు.
నేను నువ్వే కాదంటే ఎంత ఇల్లు అంటే నేనేం చేయాలి?
బండి తోలేదు రాదంటే తోలు తోలంటే నేను నువ్వు కాదని కాదు, నేనేను నువ్వు నాకు చూపించింటే కాదు బాబు అంటే నేను
మళ్ళీ నేను పోతా అంటే నువ్వే కుడతారంటే కదా పెద్దనా. బంగారాగట్ల చెప్పులు, బంగారాగట్ల చెప్పులు
Acho chango eh.
చెప్పులు కుడతావంటే నేను
కాదు,
కుట్టి కుట్టి ఎట్టో గట్ల కుట్టి
ఎట్లా కుట్టాలా?
బంగారాగట్ల చెప్పులు.
నువ్వు బాగా చెప్తావు, అది ఏం లేదు,
ఏమి ఇదే
ఇది ఇట్లా వేసి, ఇది వేసి కింద
అది ఏమి లేదు దాంట్లో, దమ్ముకు లేదు
గమ్మ వేసి గమ్మ వేసి
కింద లెదర్ వేసి కుట్టమంటున్నా.
దానికే, దమ్ముకు లేదు బాబు, దానికే శ్రీకంఠం కాడికి పోయి వేస్తానంట.
ఇట్లా వేసి శ్రీఖండంలో పంపించానా, శ్రీఖండం నుంచి ఇటు పంపించినాడు.
శ్రీఖండం.
నేను ఏంటి అబద్ధాలు చెప్తా, సుల్లకూతలు చెప్పాక
అవునులే,
కాదు నువ్వు అబద్ధం చెప్తాను నేనంటే నాతో కాదప్ప అంటాను.
ఆడ కూర్చుంటాడు చూడు గొడుగు వేసుకొని,
ఇల్లంతా గొడుగేసుకున్నాడు కదా బాబు, నేను ఒకటే వేసుకున్నాను, మొగాయన పక్కన టైప్ ఉన్నాడు.
మూగా ఆయన పక్కన. ఇటు నుంచి నువ్వేలే బంగారాగట్ల చెప్పులు బాగా ఇంకా పడేలా అంతేనా ఇవి?
ఏమో బా నాతో కాదు, పడేయన్నా పడే ఏమైనా చేసుకోను, నేనేం చేస్తాను
కాదంటావు అయితే.
కాదు, లేకుండా నాకేం ఊరికే కుడతానా డబ్బులు
గమ్ము వేసి కడుతుంటే.
దమ్ము లేదు నా.
ఎవరు అప్లోడ్, ఎవరు అప్లోడ్ వీడియోలు తీస్తా? ఏం బాబు
ఆయన వీడియో చూస్తాను వాడా నీ అమ్మ ఇప్పుడు
సారీ అన్నా, సారీ పెద్ద. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఈ చెప్పులు చెప్తా నేను ఒక నిమిషం నేను నేను ఇక్కడ చెప్తా, నేను ఇక్కడ చూడు.
ఏం చెప్పదు నాకంతా అంతా చూసినప్పుడు
ఈ చెప్పులు ఆడ దొరు ఆడ దొరికితే ఏరుకొని వచ్చినా నేను. అదో హాయ్ చెప్పు ఒకసారి మా వాళ్ళకి, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
అంతా చూసినప్పుడు
మా టీవీలో వచ్చా చూడు, నవ్వుకో పెద్దనా, ఓకేనా, ఏమనుకోద్దు, సారీ సారీ సారీ, నవ్వు పెద్దనా అక్కడ చూసి నువ్వు.
నేను చెప్పు.